హాయ్ అండి, నమస్తే. ఇవాళ మరొక బ్యూటిఫుల్ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చేసానండి. Mens chains collection most requested video. Light వెయిట్లో ఉన్న Mens Chains collection అండి. కొంచెం హెవీ వెయిట్లో కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయండి. అబోవ్ 16 గ్రామ్స్ ఉండేటువంటి కలెక్షన్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియోలో మనము లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మెన్స్ చైన్ కలెక్షన్ని చూసేద్దాము. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు సింపుల్గా ఫ్యాన్సీ వర్క్లో వచ్చినటువంటి ప్యాటర్న్. సో ఈ డిజైన్ డీటెయిల్స్ వచ్చేప్పటికి టోటల్గా మనకు లింక్స్ టైప్లో వస్తుందండి. ఫ్యాన్సీ చైన్స్ అన్నీ కూడా ఈ టైప్ ఆఫ్ మోడల్స్లో మనకు ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ చాలా కలెక్షన్ ఉంటుందండి. సో ఈ డిజైన్ చూసుకున్నట్లయితే మనకు నెట్ వెయిట్ వచ్చేప్పటికి 12.425 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. సో ఈ కలెక్షన్ అంతా కూడా CMR legacy of jewellery కూకట్పల్లిలోని న్యూ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. పిల్లర్ నెంబర్ 771 దగ్గర ఈ స్టోర్ అవైలబుల్ ఉంటుంది. లైట్ వెయిట్లో మనకు మంచి మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా స్ట్రాంగ్గా వచ్చాయండి. మనకు లైక్ ఫ్యాన్సీ వేర్ అయినప్పటికీ కూడా స్ట్రాంగ్గా వచ్చినటువంటి మోడల్స్. హ్యాండ్మేడ్లో కావాలి అనుకున్నా కూడా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. లైక్ మనం తాళీ చైన్స్కి ఏవైతే చైన్స్ ప్రిఫర్ చేస్తామో అవన్నీ కూడా Mens Chains కింద కూడా యూస్ చేసుకోవచ్చు. జనరల్గా మనకు ఈ చైన్స్ వచ్చేప్పటికి 18 ఇంచెస్ నుంచి 24 ఇంచెస్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇప్పుడు చూస్తున్న డిజైన్ కూడా లింక్స్ టైప్లో రావడంతో పాటు ఫ్యాన్సీ వేర్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. సో ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే 12.425 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. ఈ డిజైన్ కూడా మనకు ఫ్యాన్సీ వేర్లో వచ్చినటువంటి బ్రాడ్ లుక్ చైన్ అండి. ఈ డిజైన్ డీటెయిల్స్ని చూసేద్దాం. సో డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకు డబల్ లింక్స్ టైప్లో డిజైన్ చేశారండి. బ్రాడ్ లుక్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చేసింది. అలాగే మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి HUID hallmark 22 carat pure 916 gold అండి. ఇవన్నీ కూడా pure 916 gold ornaments. And next model చూసేద్దామండి. సో ఈ డిజైన్ కూడా మనకు బ్రాడ్గా అయితే రావడంతో పాటు మెషిన్ మేడ్ చైన్ వస్తుందండి. సో ఈ డిజైన్ డీటెయిల్స్ని చూసేద్దాం. సో ఈ డిజైన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే బోల్గా మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సింపుల్ డిజైన్ అనేది తీసుకున్నారండి. మనకంతా కూడా బోల్గా స్ట్రిప్స్ టైప్లో అండ్ సర్కిల్స్ టైప్లో ఇవ్వడం జరిగింది. సో ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే 12.062 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. ఈ డిజైన్ కూడా మనకు మెషిన్ మేడ్లో వచ్చినటువంటి మరొక మెన్స్ చైన్ అండి. సో ఈ డిజైన్ యొక్క డీటెయిల్స్ని చూసేద్దాం. సో ఈ డిజైన్ అంతా కూడా మనకు 2 టైప్స్ ఆఫ్ డిజైన్స్తో ఎలివేట్ అవుతూ వచ్చేసిందండి. అండ్ లింక్స్ టైప్లో ఇవ్వడంతో పాటు చిన్న చిన్న సర్కిల్ టైప్లో ఇంక్లూడ్ చేస్తూ బ్రాడ్గా అయితే హైలైట్ చేశారు. అండ్ వేసుకుంటే నిండుగా కనిపిస్తాయండి. సో ఈ డిజైన్ వెయిట్ కూడా 12.44 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది.
అలాగే ఈ డిజైన్ కనుక మనం చూసుకున్నట్లయితే బోలుగా బ్రాడ్గా వచ్చినటువంటి మరొక ప్యాటర్న్ మెషన్ మేడ్ చైన్ అండి ఎస్పెషల్లీ ఇది. సో ఈ డిజైన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఎస్ షేప్లో అయితే రావడం జరిగింది. టోటల్గా ఎంటైర్ చైన్ అంతా కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. ఇదే మోడల్లో మనం బ్రేస్లెట్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ వచ్చేప్పటికి 12.132 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. ప్రైస్ ఎంక్వైరీ కోసం స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. క్లియర్గా ఎస్టిమేషన్ వాల్యూని తెలియజేస్తారు. అండ్ ఈ డిజైన్ కనుక మనం చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ లుక్లో వచ్చేసింది. రోడియం పాలిష్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు చైన్ ప్యాటర్న్ బద్ద టైప్లో రావడంతో పాటు రోడియం పాలిష్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ ఈ డిజైన్ యొక్క వెయిట్ చూసుకున్నట్లయితే 19.685 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అలాగే మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా మనకు మెషిన్ మేడ్లో వచ్చేసింది. అండ్ టోటల్గా ఈ డిజైన్ అంతా కూడా లింక్స్ టైప్లో ఇవ్వడం జరిగింది. సో ఈ డిజైన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనకు టోటల్గా లింక్స్ టైప్లో ఈ విధంగా అయితే ఉంటుందండి. వేసుకుంటే కూడా బ్రాడ్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ మెన్స్ చైన్స్లో మనకు ఫ్యాన్సీ చైన్స్ అన్నీ కూడా చిన్న చిన్న వేరియేషన్స్లో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో ఈ డిజైన్ 12.31 గ్రామ్స్ ఉంది. మనకి ఇలా మెషిన్ మేడ్ వద్దు, హ్యాండ్ మేడ్లో కావాలి అనుకున్నట్లయితే మనకు చాంతాడ్ మోడల్ కానివ్వండి, లేదా బాల్ బాషా చైన్, ఇలా డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. బొద్దు చైన్, ఇలా మనకు డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఈ ఫ్యాన్సీ చైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు బోలుగా కనిపించడంతో లైట్ వెయిట్లో హెవీ లుక్ అనేది ఎలివేట్ అయ్యి వస్తాయండి. సో ఈ డిజైన్ కూడా 12.152 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు చాంతాడ్ మోడల్లోనే మరొక ప్యాటర్న్ అనమాట. సో ఈ డిజైన్ కూడా టోటల్గా మనకి ఈ విధంగా మెలక టైప్లో వస్తుందండి. అండ్ ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే 12.36 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. సో ప్రస్తుతం అవైలబుల్ ఉన్నటువంటి కలెక్షన్ వచ్చేప్పటికి 18 ఇంచెస్ నుంచి 20 ఇంచెస్ వరకు కూడా మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి మెన్స్ చైన్స్లో. ఇన్ కేస్ మనం ఎక్కువ లెంత్లో కావాలి అనుకున్న అవైలబుల్ ఉంటాయి. సో ఇప్పుడు మనం చూస్తున్న డిజైన్ 20 ఇంచెస్ ఉంటుందండి. 18 ఇంచెస్ నుంచి 24 ఇంచెస్ వరకు కూడా Mens Chains కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటాయండి. ఫ్యాన్సీ వేర్లో కానివ్వండి, మనం హ్యాండ్ మేడ్లోకి వెళ్ళిన మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. అండ్ చిన్న పిల్లలకైతే మాత్రం మనకు లైట్ వెయిట్లో చైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. కొంచెం సన్నగా వచ్చినప్పటికీ బిలో సెవరీ, బిలో తులం ఇలా మనకు కలెక్షన్ ఉంటాయండి. 8 గ్రామ్స్ నుంచి 10 గ్రామ్స్ లోపల కూడా అవైలబుల్ ఉంటాయి. కొంచెం బ్రాడ్గా కావాలి, హెవీగా కావాలి అనుకున్నట్లయితే 16 గ్రామ్స్, 15 గ్రామ్స్ పెడితే కూడా మనకు మంచి మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ కోసం స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. క్లియర్ ఎస్టిమేషన్ వాల్యూని తెలియజేస్తారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే please subscribe to our channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఫర్దర్గా నేను పెట్టి ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. ఇదండి వాళ్ళ వీడియో. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Until then, bye bye.